హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఫటాఫట్ చాలా తక్కువ టైంలో అయిపోయే aloo gravy కర్రీని అయితే చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి నేను సరిపడా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇందులోకి మనం కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి వాటర్లో వేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. నాకు ఈరోజు కర్రీ కుక్ చేసేటప్పుడు కొద్దిగా టైం ఉంది కాబట్టి నేను కాసేపు ఈ బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత సరిపడా కారం కూడా వేసి కూర మగ్గడానికి సరిపడా వాటర్ కూడా వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వరకు రానిచ్చాను. ఇది అందరూ చేసే కర్రీ కదా, ఇందులో ఫటాఫట్ అయిపోయేది ఏముంది అని మీకు డౌట్ రావచ్చు. మనకి కుక్ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఆనియన్స్, పొటాటోస్, ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఏమేం వేయాలనుకుంటున్నామో అన్నీ వేసేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిస్తే ఎంతో టేస్టీగా ఉండే aloo curry త్వరగా రెడీ అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్కి కానీ లేదంటే మనం ఎక్కువ క్వాంటిటీలో కుక్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, బట్ నేను రీసెంట్గా ఇలా కూడా కుక్ చేయొచ్చు అని తెలుసుకున్నాను. అందుకనే ఈ టిప్ని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. కుక్కర్ స్టీమ్ చల్లారిన తర్వాత ఒకసారి gravy కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని ఇంకా కొంచెం చిక్కగా కావాలి అంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. కొంతమంది కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి ఇక్కడ గ్రేవీకి యాడ్ చేస్తారు. అలా చేస్తే కనుక gravy కొద్దిగా చిక్కపడుతుంది. నేనైతే కార్న్ఫ్లోర్ ఏం యాడ్ చేయలేదండి, జస్ట్ నేను గ్రేవీని ఇంకొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికిస్తున్నాను. నేను కొబ్బరి అన్నం చేసిన రోజున ఈ aloo gravy వచ్చేసి సైడ్ డిష్గా చేశాను, అందుకే కొద్దిగా చేశాను. కొబ్బరి అన్నం ఎలా చేయాలి అనేది ఆల్రెడీ ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక తిరిగి మనం aloo gravy దగ్గరికి వస్తే నేను లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఫ్లేవర్ కోసమని కొద్దిగా కసూరి మేతి కూడా యాడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet you in the next video. Bye.